మోకాళ్ళ నొప్పులు అనేటివి మనకు చాలా రకాలుగా ఉంటాయండి. మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు చిన్న వయసు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయనంటే అది మేబీ లిగమెంట్ ఇంజురీస్ వల్ల కూడా కావచ్చు. స్పోర్ట్స్ ఇంజురీస్ అంటారు. అంటే మోకాళ్ళు లోపల ఉన్న లిగమెంట్స్ కానీ, మెనిస్కల్ అనే ఒక మనకు మోకాళ్ళు మోకాళ్ళలో మోకాలు జాయింట్లో మనకి అంటిపెట్టుకోవడానికి లిగమెంట్స్ ఉంటాయి. A C L, anterior cruciate ligament, posterior cruciate ligament అని లిగమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఎప్పుడైనా సడన్గా మనకి ఏదైనా బలంగా తగిలినప్పుడు కానీ, లేకపోతే మో కింద పడి మోకాళ్ళు మలుచుకుపోయినప్పుడు కానీ ఆ లిగమెంట్స్ అనేది టియర్ టియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ పార్షల్ టియర్ అవ్వచ్చు, ఫుల్ టియర్ అవ్వచ్చు. ఆ మెనిస్కల్ ఇంజురీ, ఈ రెండు మోక రెండు మోకాళ్ళ మధ్యలో మెనిస్కల్ అనే ఒక పదార్థం ఉంటుంది. అది కూడా అది ఈ వియర్ అండ్ షేర్ ఫోర్స్కి తగిలి అది కూడా రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అలాంటి కండిషన్స్లో మనకి మోకాళ్ళ నొప్పులు వచ్చే యంగ్ ఏజ్లో మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి వారికి మనకి మోకాళ్ళ నొప్పి ఆ A C L tear, P C L tear జరిగినప్పుడు అది కన్స్ట్రక్షన్ చే చేసే సర్జరీస్, మోకాలు కన్స్ట్రక్షన్, ఆర్థోస్కోపీ సర్జరీస్ జరుగుతాయి. ఆఫ్టర్ సర్జరీ మళ్ళీ మనం ఫిజియోథెరపీ చేయాల్సి వస్తుంది. పోస్ట్ ఆపరేటివ్ కేసు అంటారు. పోస్ట్ ఆపరేటివ్ కేసులో మనం మళ్ళీ అది ఇమ్మొబిలైజ్ చేస్తారు. కొన్ని రోజులు ఇమ్మొబిలైజ్ చేయడం వల్ల ఆ మజిల్స్ పట్టుకోవడం వల్ల అది మూమెంట్ మామూలు మళ్ళీ ఆ మోకాలు మామూలు మూమెంట్ రావడానికి ఆ రేంజ్ ఆఫ్ మోషన్ ఎక్సర్సైజ్ కానీ, ఆ నొప్పి తగ్గడానికి పెయిన్ మోడాలిటీస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అది అది చిన్న ఏజ్లో, చిన్న వయసులో వచ్చే మోకాళ్ళ నొప్పులు ఈ ఇంజురీస్ వల్ల రావడం జరుగుతుంది. అలాగే మనకి పెద్ద అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొంతమందికి forty plus forty five plus నుంచే మనకి ఇది రావడం జరుగుతుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అనే కండిషన్ ఉంటుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనకి మోకాలుకి వచ్చే మెయిన్ ఒక కండిషన్ ఇది. ముఖ్యంగా మోకాళ్ళు అరుగుదల అంటాం మనం. మోకాళ్ళ అరుగుదల అనేది కొంచెం ఏజ్ వచ్చిన వాళ్ళకి రావడం జరుగుతుంది. మోకాళ్ళ లోపల ఉన్న ఒక సైనోవిల్ ఫ్లూయిడ్ అనేది అది డ్రై అయిపోయి దానిలో నుంచి ఈ వియరింగ్ వెయిట్ బేరింగ్ వల్ల ఇది ఎక్కువ ఫ్రిక్షన్ వల్ల రాసుకుపోయి దాని నుంచి ఆస్టియోఫైట్ కూడా ఫార్మేషన్ జరుగుతుంది. అంటే చిన్న చిన్న బుడిపె లాంటి రావడం జరుగుతుంది. దీంట్లో ఈ ఆస్టియో ఆర్థరైటిస్ దాంట్లో గ్రేడ్స్ ఉంటాయండి. అంటే one two three four grades ఉంటాయి. ఈ grades one two three grade third grade వరకు కూడా ఫిజియోథెరపీ మనకు చాలా అద్భుతంగా చేసి తగ్గించవచ్చు. ఒకవేళ థర్డ్ గ్రేడ్ దాటి ఇంకా బోలెక్స్ కానీ నాక్లెక్స్ కానీ అయినప్పుడు, అంటే వెరీ నెగ్లిజెన్సీ కేసెస్లో ఇది జరుగుతుంది.
అప్పుడు సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. అంటే బిఫోర్ మనకి మోకాలు నొప్పులు స్టార్ట్ అయిన ఎర్లీ స్టేజెస్లో ఎర్లీ డిటెక్షన్ చేసుకుని వస్తే కనుక, ఫిజియోథెరపీ వస్తే కనుక ఆ దాన్ని డిటోరేట్ కాకుండా అక్కడనే అరెస్ట్ చేసి ఆ మోకాలు నొప్పులు ఆ మజిల్ స్ట్రెంథనింగ్, మోకాళ్ళు మజిల్ స్ట్రెంథనింగ్ కూడా చేసి మళ్ళీ మోకాలు నొప్పులు రాకుండా చేసే అద్భుతమైన ప్రక్రియ ఆధునిక పద్ధతులు ఫిజియోథెరపీలో ఉన్నాయి. ఒకవేళ మీరు నెగ్లిజెన్స్ చే ఒక నెగ్లెక్ట్ చేసి అది సర్జరీ వరకు వెళ్ళి ఆఫ్టర్ సర్జరీ కూడా దానికి ఫిజియోథెరపీ అవసరం అవుతుంది. ఆఫ్టర్ సర్జరీ అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ జరుగుతుందండి. అంటే నీ రీప్లేస్మెంట్ చేసినప్పుడు అంటే జాయింట్, ఈ జాయింట్ మనం ఏదైతే డ్యామేజ్ అయిన జాయింట్, డీజనరేషన్ అయిన జాయింట్ తీసేసి మళ్ళీ మెటల్ జాయింట్ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత అది మెటల్ జాయింట్ పెట్టిన నెక్స్ట్ డే నుంచే మనం ఫిజియోథెరపీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రమ్ the day one నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రమ్ the next day మనం డైరెక్ట్ వాకింగ్ కూడా చేయించవచ్చు ఫిజియోథెరపీ వల్ల. సో అదే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు సూచర్స్ అలాగే ఉంటుంది. టూ వీక్స్ తర్వాత సూచర్స్ తీయడం జరుగుతుంది. సో సూచర్స్ ఉండ ఉన్నప్పుడు కూడా ఫిజియోథెరపీ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ కానీ, తర్వాత ఈ రేంజ్ ఆఫ్ మోషన్ ఎక్సర్సైజ్ కానీ, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కానీ ఆ మోకాలకి ప్రిస్క్రైబ్ చేయడం వల్ల ఆ లోకల్ స్వెల్లింగ్ కానీ పెయిన్ కానీ, అంటే చాలామంది భయపడతారు మోకాలు ఆపరేషన్ అయినా సరే చాలామంది భయపడతారు. Before surgery and after surgery physiotherapy కరెక్ట్గా తీసుకోవడం వల్ల ఆ ఇంతకుముందు ఉన్న మోకాలు ఆ రేంజ్ ఆఫ్ మోషన్ ఆ రిస్టోరేషన్ జరుగుతుంది. ఇంతకుముందు ఎలాగైతే మీరు బిఫోర్ పెయిన్ ఎలాగైతే మోకాల్ని యూజ్ చేసేవాళ్ళు మ్యాక్సిమం ఆ స్టేజ్కి మనం మూమెంట్ రిస్టోరేషన్ చేయడం ఫిజియోథెరపీ వల్ల జరిగే ఛాన్సెస్ ఉంది.
మోకాళ్ళ గుజ్జు పెరగాలంటే ఏమేమి టిప్ టిప్స్ ఫాలో అవ్వచ్చు అంటారు? డైట్ ఏమైనా ఉందా స్పెషల్గా?
అంటే స్పెషల్ డైట్ అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడు సిటీ లైఫ్లో కానీ మనకు బిజీ లైఫ్లో కానీ మనము రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది మానేసినామండి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ మనము రోజు వ్యాయామం చేయడం కానీ, లేకపోతే కనీసం వాకింగ్, వ్యాయామం కూడా కనీసం రోజు ఒక కిలోమీటర్ వాకింగ్ చేయడం కూడా ఇప్పుడు లేదు. చాలామంది ఏంటంటే ఇంట్లో నుంచి డైరెక్ట్ కార్లో ఎక్కడం, కార్లో నుంచి డైరెక్ట్ లిఫ్ట్లో ఎక్కడం, ఆఫీస్లో కూర్చోవడం, వర్క్ చేయడం, మళ్ళీ రావడం, ఇంట్లోకి రావడం, తినడం, పడుకోవడం, ఇది రెగ్యులర్ స్కెడ్యూల్ అయిపోతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనకి మనకి ఇంకొకటి ఏంటంటే ఆ ఫిజికల్ యాక్టివిటీ లాక్ అవ్వడంతో పాటు మనకి సన్ ఎక్స్పోజర్ కూడా మనకు ఉండట్లేదు కాబట్టి అందరు అందరు ఏసీలలో కార్లలో తిరుగుతున్నాం కాబట్టి సన్ ఎక్స్పోజర్ కూడా లేకపోవడం వల్ల మెయిన్గా డి డెఫ్ డి విటమిన్ డెఫిషియన్సీ అనేది వస్తుందండి. ఈ చాలామంది ఇప్పుడు సిటీలో చాలామంది డి విటమిన్ డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం పది మందిని తీసుకుంటే తొమ్మిది మందికి డి విటమిన్ డెఫిషియన్సీ ఖచ్చితంగా ఉంటుంది. డి విటమిన్ డెఫిషియన్సీ వల్ల మోకాళ్ళు కానీ మన బోన్స్ కానీ అరగడానికి చాలా స్కోప్ ఉంటుంది. తొందరగా అరగడానికి చాలా స్కోప్ ఉంటుంది. ఆ డి విటమిన్ డెఫిషియన్సీ రావడం వల్ల అరుగుతుంది. అలాంటి వా అలాంటి వాళ్ళు సైనోవిల్, ఇప్పుడు మోకాళ్ళ గుజ్జు అన్నారు కదా, మోకాళ్ళ గుజ్జు కూడా ఏజ్ వల్ల కావచ్చు, లేకపోతే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వల్ల కావచ్చు, మోకాళ్ళు గు గుజ్జు అనేది కూడా తొందరగా డ్రై అయిపోవడం జరుగుతుంది. అది అవ్వకుండా ఉండాలంటే మనకు ప్రివెంటివ్ కేర్ మెయిన్ అవసరం అండి. ప్రివెంటివ్గా ఫిజియోథెరపీ ఎలా తీసుకోవాలంటే మెయిన్గా మనకి ఎప్పుడైతే కొంచెం డిటెక్ట్ అవుతుందో, కొంచెం డిస్కంఫర్ట్ ఉంది, మోకాల్లో డిస్కంఫర్ట్ ఉంది అనుకున్నప్పుడు, లేదు మనకు ఇంకా ఎర్లీగా ఇంకా కేర్ఫుల్గా ఉండేవాళ్ళు, ఇంకా అలర్ట్గా ఉండేవాళ్ళు ముందు నుంచే ఈ మోకాళ్ళ ఎక్సర్సైజ్ కానీ రెగ్యులర్ వాకింగ్ కానీ చేసుకుంటే కనుక మళ్ళీ ఆ గుజ్జు అరిగిపోవడానికి ఆస్కారం ఉండదు. అది ఒకవేళ అరుగుదలని మనం ఆపడానికి ప్రివెంటివ్గా తీసుకునే ఈ ఫిజియోథెరపీ టెక్నిక్స్ కానీ చాలా ఉపయోగపడతాయి.
సరే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేస్తే వాటి నుంచి ఉపశమనం పొందొచ్చు?
నీ పెయిన్స్ ఉన్న వారికి ఫిజియోథెరపీలో చాలా చక్కటి ఆధునిక పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఫస్ట్ మనకు నొప్పి అంటే స్వెల్లింగ్తో పాటు దాని అరుగుదలతో పాటు స్వెల్లింగ్ కూడా అయ్యి ఉందనుకోండి, ఆ స్వెల్లింగ్ తగ్గడానికి ఫిజియోథెరపీలో చక్కని మొడాలిటీస్ ఉన్నాయి. పెయిన్ మేనేజ్మెంట్ మొడాలిటీస్ ఉన్నాయి. ఐఎఫ్టీ కానీ, టెన్స్ కానీ, తర్వాత he heat modalities ఉన్నాయి. ఆ హీట్ మొడాలిటీస్ అంటే మీకు మైక్రోవేవ్ డయాథెర్మీ కానీ, షార్ట్ వేవ్ డయాథెర్మీ కానీ యూజ్ చేసుకుంటే కనుక మోకాల్లో ఉన్న నొప్పి కానీ, ఆ కండరాల పటుత్వం కానీ తగ్గి ఆ కండరాల స్వెల్లింగ్ అంటే వాపు, కండరాలలో వాపు రావడం కానీ, లేకపోతే నొప్పి, ఆ నొప్పి కూడా తగ్గడానికి ఈ పెయిన్ మొడాలిటీస్ చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి మనకు స్వెల్లింగ్ తగ్గి మే మోకాలు మళ్ళీ స్వెల్లింగ్ తగ్గిన తర్వాత ఆ నొప్పి కూడా కొంచెం తగ్గిన తర్వాత దాన్ని మళ్ళీ మూమెంట్ మజిల్ స్ట్రెంథనింగ్ గురించి అది ఎక్సర్సైజ్ థెరపీ, దాంట్లో ఎక్సర్సైజ్ ఉన్నాయి. దానిలో ఐసోమెట్రిక్ నీ ఎక్సర్సైజ్ అంటారు. ఐసోమెట్రిక్ నీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మోకాలు స్ట్రెంథనింగ్ అంటే మోకాళ్ళ మజిల్స్ స్ట్రెంథనింగ్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం మళ్ళీ తర్వాత మోకాలు నొప్పి రాకుండా ఉండాలి అని అంటే నీ క్యాప్స్ యూజ్ చేయడం కానీ, తర్వాత ఈ రెగ్యులర్ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ ఇంట్లో చేసుకోవడం కానీ చేసుకుంటే మళ్ళీ మోకాలు నొప్పులు రాకుండా లైఫ్ను లీడ్ చేయొచ్చు.